speaker Pro Tem. i am to announce to the house that in exercises of the powers conferred by Class 1 of article 180 of the constitution of india the governor of andhra pradesh appointed sri Buchaya chowdhury being a member of the Andhra Pradesh Legislative Assembly to perform the duties of the Speaker of the Andhra Pradesh Legislative Assembly. He is authorized under Article 188 of the Constitution of India to administer the oath or affirmation to the members of the Andhra Pradesh Legislative Assembly until a member of the said Legislative Assembly is chosen to be the Speaker under Article 178 of the Constitution. అందరికీ నమస్కారం సాధారణ ఎన్నికల అనంతరం ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పదహారవ శాసనసభ తొలి సమావేశానికి మిమ్మల్ని సాధారణంగా ఆహ్వానిస్తున్నాను భారత రాజ్యాంగంలోని నూట ఎనిమిదవ పరిచ్ఛేదాన్ని అనుసరించి గౌరవనీయ సభ్యులు తమ స్థానాలను స్వీకరించే ముందు ప్రమాణం లేదా ప్రతిజ్ఞ స్వీకారం చేయాలి దానితో పాటు శాసనసభ నియమాల్లోని ఫైవ్ ఏ నియమం కింద మరొక ప్రమాణాన్ని చేసిన పిమ్మట సభ్యుల పట్టికలో సంతకం చేయవలసి ఉంటుంది ప్రధాన కార్యదర్శి ముందుగా గౌరవనీయ ముఖ్యమంత్రి అటు పిమ్మట మంత్రుల పేర్లను పిమ్మట అక్షరక్రమంలో మహిళా సభ్యుల పేర్లను అటు తర్వాత అక్షరక్రమంలో ఇతర సభ్యుల పేర్లను ప్రమాణం లేదా ప్రతిజ్ఞా స్వీకారం చేయటం పిలుస్తారు సభ్యుని పేరును పిలవగానే ఆ సభ్యుడు లేదా సభ్యురాలు తాను కూర్చున్న చోటు నుంచి ప్రధాన కార్యదర్శి టేబుల్ కుడివైపునకు వెళ్ళి అక్కడ ఎన్నిక ద్రౌపదాన్ని సమర్పించాలి అప్పుడు సభ్యునికి ప్రమాణం లేదా ప్రతిని అందజేస్తారు సభాపతి స్థానానికి ఎదురుగా నిలబడి సభ్యులు ప్రమాణం లేదా ప్రతిజ్ఞా స్వీకారం చేసి సభాపతికి అభివాదం చేయాలి అటు పిమ్మట సభ్యుడు లేక సభ్యురాలు సభాపతి కుర్చీ వెనుక నుండి ప్రధాన కార్యదర్శి టేబుల్ రెండో వైపుకి వెళ్ళి అక్కడ అక్కడ ఉన్న సభ్యుల పట్టికలో సంతకం చేసి తన స్థానంలో కూర్చోవాలి ప్రస్తుతానికి సభ్యులకు స్థానాలను కేటాయించడం జరగలేదు అందువల్ల సభ్యులు వారికి లభ్యమైన ఏ స్థానంలోనైనా ఆఫీ ఆశలు కావచ్చు సభాపతి ఎన్నిక తరువాత ఆయన గౌరవ సభ్యుల ఆశనంలు కావలసిన క్రమాన్ని నిర్ణయిస్తారు శాసన మండలి సచివాలయం మొదటి అంతస్తులోని రూమ్ నెంబర్ టూ థర్టీ సిక్స్ నందు నిర్దిష్ట నమూనా పత్రాలు అందుబాటులో ఉన్నాయి సభ్యులకు సిఎఫ్ఎంఎస్ పోర్టల్ ద్వారా వారి చెల్లింపులను క్లెయిములను ప్రాసెస్ చేయుటకు వీలుగా పైన ప్రదరించిన కమిటీ హాల్లో అధికారులను కలిసి పత్రాలను పూరించవలసిందిగా సభ్యులందరినీ అవుతున్నది గౌరవ సభ్యులందరికీ శాసనసభ ఆవరణలోని సభ్యుల లంచులు ఈరోజు లంచ్ ఏర్పాటు చేయడమైనది మీడియా ప్రతినిధులకు ఎప్పటిలాగే మీడియా పాయింట్ వద్ద లంచ్ ఏర్పాటు చేయడమైనది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పదహారవ శాసనసభకు సభాపతిని ఎందుకునేందుకు గవర్నర్ గారు ఇరవై రెండవ తేదీ జూన్ ఇరవై నాలుగు శనివారం ఉదయం పదకొండు గంటలకు సమయం నిర్దేశించారు సభాపతి ఎన్నికలకు సంబంధించిన నామనిర్దిష్ట పత్రములు మిగతా వివరములు సభ్యులకు అందజేయటం అవుతుంది పూర్తి చేసిన నామనిర్దిష్ట పత్రాలు ఈరోజు అనగా ఇరవై ఒకటి జూన్ ఇరవై నాలుగు శుక్రవారం సాయంత్రం ఐదు గంటలలోపు శాసన మండలి ప్రధాన కార్యదర్శికి అందజేయవలసి ఉంటుంది ఇప్పుడు ప్రధాన కార్యదర్శి సభ్యుల పేర్లను ప్రమాణ స్వీకారం చేయుటికి పిలుస్తారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నిక అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వసౌభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన నారా చంద్రబాబు నాయుడు అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభా మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ஸ்ரீ கொனிதல பவன் கல்யாண் పనిదల పవన్ కళ్యాణ్ అని నేను శాసనసభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తాను కొనిదల పవన్ కళ్యాణ్ అని నేను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన కొనిదల పవన్ కళ్యాణ్ అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభా మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తుంది శ్రీమతి అనిత మంగళపూడి వైఎస్ జగన్మోహన్ అనే నేను జగన్మోహన్ రెడ్డి అని నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభా మర్యాదలను పాటిస్తానని సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను శ్రీమతి అదితి విజయలక్ష్మి గజపతి రాజు పూసపాటి